ప్రభు యేసుక్రీస్తు వారు శరీరధారిగా వచ్చిన దినాల్లో, అంటే ప్రారంభ శతాబ్దంలో, ఆనాటి ఇశ్రాయేలు సమాజంలో సద్దూకయ్యులు, పరిసయ్యులు, శాస్త్రులు అనేవారు ఎక్కువ ప్రభావవంతమైన వారిగా, సమాజంలో పెద్ద మనుషులుగా, పేరు ప్రతిష్టలు కలిగిన వారిగా, ఎక్కువ ధనార్జన చేసిన వారిగా మనకి అర్థమవుతుంది. అయితే వీరిని గూర్చి కాస్త లోతుగా అధ్యయనం చేసినప్పుడు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అదేమిటంటే, సద్దూకయ్యులు అనేవారు ధర్మశాస్త్రాన్ని తెలుసుకున్నవారు, ప్రవక్తల వచనాలు, ప్రవక్తల మాటలను కూడా తెలుసుకున్నవారు. అలాగే ఆనాటి యెరూషలేములోని దేవుని మందిరంలో ప్రధాన యాజకులుగా, పెద్దలుగా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉండేవారు. అలాగే బోధకులుగా కూడా వీరున్నారు. అయితే విచిత్రమైన విషయం ఏంటి అని అంటే, ధర్మశాస్త్రాన్ని తెలుసుకున్నవారైనప్పటికీ, ప్రవక్తల మాటలు ఎరిగిన వారైనప్పటికీ వీరు ఆత్మను నమ్మేవారు కాదు. అలాగే దేవదూతలు ఉన్నారు అంటే నమ్మేవారు కాదు. అలాగే పునరుత్థానం లేదని ప్రకటించేవారు. ఇవన్నీ ఆలోచించినప్పుడు వీరు నిరీక్షణ లేనివారుగా, విశ్వాసం లేనివారుగా మనకు కనిపిస్తున్నారు. ఇది చాలా విచిత్రమైనది కదా. ధర్మశాస్త్రము, ప్రవక్తల వచనాలు ఏమైతే చెబుతున్నాయో అది తెలిసి కూడా దానికి విరుద్ధంగా వీరు సిద్ధాంతాలను రూపొందించుకోవటం అనేది చాలా విచిత్రమైన పరిస్థితి. నేటి క్రైస్తవ సమాజాన్ని మనం ఆలోచించినప్పుడు ఇలాంటి భావజాలం కలిగిన వారిని కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే నేటి క్రైస్తవ సమాజంలో సేవకులుగా, పెద్దలుగా, అనేక కార్యక్రమాలు నిర్వహించేవారుగా, దేవుని మందిరాలకు హాజరయ్యేవారుగా ఉన్నప్పటికీ ఆత్మను గురించి అవగాహన లేకపోవటం, పునరుత్థానాన్ని గురించి అవగాహన లేకపోవటం, రాబోతున్నటువంటి జీవితం పట్ల సరైన అవగాహన లేకపోవటం, ఇవన్నీ మనం చాలామందిలో గమనించవచ్చు. అంటే ఆనాటి సద్దూకయ్యులు ఎలాంటి అభిప్రాయాల్లో ఉన్నారో నేటి క్రైస్తవ సమాజంలో కూడా అలాంటి అభిప్రాయాల్లో ఉండి నష్టపోయేవారు మనకు కనిపిస్తున్నారు. అంటే ఆనాడు సద్దూకయ్యులు ఎలా అయితే మోసపోయారో అలా మోసపోయేవారు నేటి క్రైస్తవ సమాజంలో కూడా ఉన్నారు అని మనం బైబిల్ వెలుగులో మనం ఆలోచించినప్పుడు మనకు అర్థమవుతుంది. ఇక మరొక ఆశ్చర్యకరమైన వర్గం ఎవరు అని అంటే పరిసయ్యులు. ఈ పరిసయ్యులను గురించి మనం ఆలోచించినప్పుడు